రోజు అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆఫీస్ బేరర్లుగా ప్రకటిస్తున్నాము. నేను ఎలక్షన్ కమిషనర్ హోదాలో ఈడ సమ్మెట్ సెనెట్ మెంబర్ సభ్యులు మేమందరం కలిసి ఈ కమిటీని అందరి సమక్షంలో ఎన్నుకున్న తర్వాత ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. ప్రెసిడెంట్గా VS ముక్తియార్ గారును, వైస్ ప్రెసిడెంట్గా బొల్లారం భాష గారు, ఆయన వైస్ ప్రెసిడెంటే కాదు ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేయవలసిందిగా ఉంటుంది. అలా జే మెహమూద్ ఈయనను రెండవ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
మహమూద్ జే
సెక్రటరీగా ఇలియాస్ ఖురేషి గారిని ఎన్నుకోవడం జరిగింది. జాయింట్ సెక్రటరీగా వి బాబుబాషా పూలా నజీర్ని ఎన్నుకోవడం జరిగింది. ట్రెజరర్గా వి వల్లూరు ఖాదరవల్లి గారిని ఎన్నుకోవడం జరిగింది. సోదరులారా, ఈ కమిటీని ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా పొద్దుటూరు మొత్తం తిరిగి అన్ని మసీదుల్లోంచి నెంబర్లను తీసుకొని వచ్చిన తర్వాత ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ కూర్చోబెట్టడము వారిని చేయడం జరిగింది. కమిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటైన తర్వాత కొంతమంది ఏదో అవాకులు చెవాకులు బయట ఏదైనా మాట్లాడుతుంటారు. అవన్నీ అవసరం లేదు. పని చేసేటోన్ని మనం ఎన్నుకోవాలి. ఎవరైతే పొద్దుటూరులో ఇంతవరకు ముస్లింల కోసం పాటుపడుతున్నారో వారిని ఎన్నుకుంటున్నారు. కాబట్టి అదేవిధంగా రేపటి ఈ ఈ దినం నుంచి ఇంకా వాళ్ళు ఆ కమిటీ వాళ్ళు ఇంకా బాగా పనిచేసి అభి ముస్లింల అభివృద్ధి కోసం పాటుపడాలని వారిని సవినయంగా కోరుకుంటున్నాము.
జరా పిచ్చగా భాష వెయ్యి ఆతి నెల రోజుల నుంచి కసరత్తు చేసి అన్ని మసీదులలో తిరిగి ముప్పై మందిని సెలెక్ట్ చేసుకొని దాంట్లో నుంచి ఈరోజు బాడీని ఎన్నుకోవడం జరిగింది. ఒక ప్రెసిడెంటు, ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, ఒక సెక్రటరీ, ఇద్దరు జాయింట్ సెక్రటరీలు, ఒక ట్రెజరర్. ఈ నూట నూట నూరు సంవత్సరాలకు పైన కలిగిన ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి మన చట్ట ప్రకారంగా రిజిస్ట్రేషన్ కాబడింది. అంతకుముందు రిజిస్ట్రేషన్లు కాకుండా కమిటీలే నిర్వహించుకుంటూ ఉన్నాయి. ఈ ఈ నూరు నూట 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 పది సంవత్సరాల చరిత్ర కలిగిన అంజుమన్ విషయం ఏమంటే, ప్రొద్దుటూరులో ఉన్న మసీదులు, దర్గాలు ప్రొద్దుటూరులో ఉన్న ముస్లిం సామా సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా పండగలు, ఉరుసులు, గంధాలు, బర్సీలు చేసుకునే విధంగా అప్పుడే నూరు సంవత్సరాలకు ముందే ఒక సంస్థ ఏర్పడి చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీకి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా, మా సోదరులందరినీ ఈ బాడీలో సభ్యులుగా చేర్పించిన దానికి ప్రొద్దుటూరు ప్రజలకు, కమిటీ సభ్యులకు నేను మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. పాత్రికేయుల ద్వారా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియజేసుకున్నది ఏమంటే, అందరూ అందరికీ నచ్చరు, కొంతమంది నచ్చుతారు, కొంతమంది నచ్చకపోతారు. అందరూ మా సోదరులే. విమర్శలు సహజం. విమర్శించిన మాత్రాన మనం పని చేయకుండా వదిలిపెట్టకూడదు. ప్రతి ఒక్క మనిషికి అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు మనము సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మేము తప్పు చేస్తే మీరు వచ్చి అడగవచ్చు. ఏదైనా లెక్కాచారాలు కానీ, డబ్బు విషయాల్లో కానీ గోల్మాల్ జరిగింది అనిపిస్తే విలేకరుల ద్వారా కానీ, పోలీసుల ద్వారా కానీ, పెద్దల ద్వారా కానీ మమ్మల్ని అడగవచ్చు. అంతేగాని ఎక్కడంటే అక్కడ కూర్చొని విమర్శించుకోవటం వల్ల మన సమాజానికి, మన ముస్లిం సమాజ సమాజానికి చెడు చేసినట్టు అవుతుంది. కాబట్టి నేను ఎవరైనా అట్టోళ్ళు ఉంటే ఆ పని చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ కమిటీ ద్వారా మూడు సంవత్సరాల గడువు కాలం ఉంది. ఈ మూడు సంవత్సరాలు చేయాల్సిన అభివృద్ధి పనులు ఎన్నో ఉన్నాయి. మనం మనము నువ్వు పెద్దోనివి, నేను పెద్దోనివి అనుకుంటా కాలయాపన చేస్తే అందరికీ నష్టం కలుగుతుంది. మనం అందరం కలిసి మన ప్రొద్దుటూరుకు కావాల్సిన సౌకర్యాలు కలిగించుకొని మన మన ముస్లింలకు కావాల్సిన పనులు చేసుకుంటా ముందుకు పోయే విధంగా మేము అందరిని నడుచుకోవాలని చెప్పి అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.